హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి ఇవన్నీ కూడా మీకు క్లియరెన్స్ సేల్లోనే ఇచ్చేస్తున్నానండి. సో ప్యూర్ జార్జెట్ సారీస్ అండి. కలెక్షన్ అయితే నెంబర్ 1 ఉంటుంది. కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తాయి ఇవన్నీ, చూసుకోండి. ఇది పళ్ళు వస్తుందండి. సో యాక్చువల్గా ఇవన్నీ కూడా 28 అలా సేల్ చేసినటువంటి కలెక్షన్. ఇదేమో బ్లౌజ్ వస్తుందండి. ఎంత బాగుందో, వైలెట్ డార్క్ కలర్లో బ్లౌజు, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ వస్తుంది. రిమైనింగ్ మనకి శారీ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. ఈ మధ్యలో ఏదైతే ఉందో ఇదంతా కూడా జరీ అండి. సో పక్కా లైట్ వెయిట్ వస్తుంది శారీ కూడా. చూడండి, సాఫ్ట్ జరీ. కొన్ని కొన్ని జరీస్ ఏమవుతాయి అంటే రఫ్నెస్ వస్తాయి. ఇది సాఫ్ట్గా ఉంటుంది జరీ కూడా. అల్టిమేట్ ఉందండి. శారీ రేంజ్ అయితే మాత్రం ఎక్స్ట్రాఆర్డినరీ. 28 సేల్ చేసినటువంటిది ఈరోజు మీకు ఆఫర్ సేల్లో వచ్చేసి జస్ట్ ఓన్లీ 22K ఇచ్చేస్తున్నానండి. 2200లోనే మీకు ఈ శారీ అయితే అవైలబుల్గా ఉంది. కావాలంటే బుక్ చేసేసుకోవచ్చు. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. మిల్క్ వైట్ భలే ఉంది శారీ అయితే. చూడండి ఎంత బాగుందో. And pink combination and feel మనం పట్టుకుంటేనే తెలుస్తుంది ఆ క్వాలిటీ యొక్క ఫీల్ అనేది. అండ్ ఇది పళ్ళు అయితే మనకి ఈ విధమైన కాన్సెప్ట్లో మనకి పళ్ళు ఇస్తాడు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. పింక్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి బ్లౌజ్ అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 2200 మాత్రమే శారీ కాస్ట్. అండ్ నెక్స్ట్ అండి మరొకటి మంచి ప్యారెట్ గ్రీన్కి పింక్ కాంబినేషన్ అండి. ఒక్క చీరకు మించి ఒక చీర అండి. చూడండి కలర్స్ అయితే అంతా బాగున్నాయి అసలుకి. సో లైట్ వెయిట్ వస్తాయి, చాలా సాఫ్ట్ మెటీరియల్ అయితే ఉంటుంది. ఇవి రోలింగ్ కాన్సెప్ట్ అలాంటివి ఏమీ అవసరం లేదండి. ఐరన్ చేయించుకోండి. బట్ కాకపోతే డ్రై వాష్ అంటే కొంచెం మెయింటైన్ చేసుకోవాలి. డ్రై వాష్ ఇవ్వలేని వాళ్ళు ఏంటంటే షాంపూ వాష్ చేసేసుకోండి, ఇంట్లోనే ప్రాబ్లమే ఉండదు. అండ్ ఇది పళ్ళు వస్తుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు శారీకి కాంట్రాస్ట్. జస్ట్ ఓన్లీ 2200 మాత్రమే శారీ కాస్ట్. మరొక అద్రిపోయే కలర్ అండి. పింక్కి వైలెట్ కాంబినేషనే అదిరిపోతుంది నిజంగా, అంత బాగుంటుంది. చూడండి ఎంత ఎక్స్ట్రాఆర్డినరీగా ఉందో శారీ అయితే. సో ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్. ఇది పళ్ళు అయితే ఇస్తాడు. అలాగే బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది మనకి. బ్లౌజ్ అయితే ఈ విధమైన బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు శారీ. ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్. హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ ఇస్తాడు. టోటల్ మనకి శారీ వైజ్ అయితే ఈ విధంగా వస్తుంది. జస్ట్ ఓన్లీ 2200 మాత్రమే. మరొక శారీ అండి, ఇది కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది. ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. శారీ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ పళ్ళు కాంబినేషన్ అండ్ శారీ అంతా మస్టర్డ్ ఎల్లో, మంచి జార్జెట్స్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ జార్జెట్స్ అయితే వస్తాయి. మైసూర్ జార్జెట్ అంటాం చూసారా, సో ఆ క్వాలిటీ అనమాట. ఇవన్నీ కూడా కడీ జార్జెట్ అలా కాదండి, మైసూర్ జార్జెట్ వస్తుంది. ఇదేమో బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి బ్లౌజ్ అయితే ఇస్తాడు. ఎప్పుడు కూడా మనకి ఎల్లోకి రెడ్ కానీ పింక్ కానీ సో ఇలాంటి మ్యాచప్లో వస్తాయి. బట్ ఇది వచ్చేసి మనకి బ్రిక్ రెడ్ వస్తుంది కలర్ కాంబినేషన్. సో చాలా అంటే చాలా బాగుంది శారీ. ఇదిగోండి ఇలా వస్తుంది. జస్ట్ ఓన్లీ 2200కి అవైలబుల్గా ఉంది. మరొకటి అండి, ఇది కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది మనకి. మంచి పింక్కి గ్రీన్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో అయితే వచ్చేస్తుందండి శారీ వచ్చేసి. అండ్ దీనిలో కూడా మీకు పళ్ళు బ్లౌజెస్ యాస్టీస్ అన్నిటికీ కాంట్రాస్టే. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కాంట్రాస్ట్ అండ్ ఇది పళ్ళు వస్తుంది. శారీ అయితే సూపర్ ఉంది చూడొచ్చు, ఈ విధంగా వస్తుంది శారీ కాంబినేషన్. జస్ట్ ఓన్లీ 2200 అండి శారీ కాస్ట్.
మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇంకొకటి కూడా చూడొచ్చు, ఈ విధంగా వస్తుంది శారీ అంతా కూడా. సూపర్ ఉంది శారీ అయితే, చూసారా ఎంత బాగుందో. సో ప్లెయిన్ కాన్సెప్ట్, మంచి పర్పుల్ అండ్ కింద బోర్డర్ వచ్చేసి ఇలాగా సిల్వర్ కాంబినేషన్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి వచ్చేసి ప్లెయినే ఇచ్చేసాడు. ప్లెయిన్ కాన్సెప్ట్లోనే పింక్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే వస్తుంది. సో మైసూర్ జార్జెట్ అండి మెటీరియల్ వచ్చేసి. ఓకే, 2200 మాత్రమే శారీ కాస్ట్. అండ్ నెక్స్ట్ అండి ఆల్ ఓవర్ డిజైన్. ఈ శారీ అయితే యాక్చువల్గా 3000 రూపీస్ సేల్ చేసినటువంటి శారీ అండి. ఓకే, మొత్తం ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ వస్తుంది. ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఎల్లోకి అండ్ ఇలా వస్తుంది మనకి. బోర్డర్ కూడా స్మాల్ బోర్డరు, బట్ దీనిలో ఏంటంటే మనకి బ్లౌజ్లోనే చిన్న మిస్టేక్ అయితే వచ్చిందండి. బ్లౌజ్లో ఏం లేదు, ఇది మీరు షార్ట్గా అనుకుంటే కనుక ఇది కట్ చేసేసుకోండి, ఓకేనా. ఇది కట్ చేసేసుకుంటే చిన్న బార్డర్ వస్తుంది, అదే ప్రాబ్లము. అంతకు మించి శారీ అయితే మాత్రం నెంబర్ 1 ఉంటుంది. మిస్ అయితే ఈ ప్రైస్కి అయితే దొరకనటువంటి శారీ, అదైతే ఎగ్జాక్ట్గా చెప్తాను నేను. ఓకే, పళ్ళు ఇలా వస్తుంది. ఇంకా అంతకుమించి మీకు ప్రాబ్లం ఏమి ఉండదు శారీలో. ఎంత హెవీ డిజైన్ అయితే వస్తుంది చూడండి, ఫుల్ గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. జస్ట్ ఓన్లీ 2200గా ఇచ్చేస్తున్నా. ఇది కూడా నచ్చితే ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకోవచ్చు. మరొక అద్భుతమైన శారీ అండి. డిజైన్ అంతా కూడా మనకి ఇలా వస్తుంది, ఈ విధంగా ఉంటుంది. ఓకే, చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా మనకి రెడ్ కలరు అండ్ గ్రీన్ మ్యాచింగ్లో అయితే వస్తుంది. దీనిలో కూడా పళ్ళు వచ్చేసి ఇదిగో బ్లౌజ్ అయితే కాంట్రాస్టేనండి. సో ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు దీనిలో కూడా వచ్చేసి. అండ్ అలాగే పళ్ళు కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 2200కి మనకి ఇంత మంచి జార్జెట్ శారీస్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. సో నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. రెగ్యులర్గా మన వీడియోస్ని ఫాలో అవ్వండి, అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో అన్నీ కూడా ఇప్పటి నుంచి అన్ని ఆఫర్ సేల్సే ఉంటాయండి. costly రేంజ్ నుంచి తక్కువ బడ్జెట్ వరకు కూడా మన దగ్గర శారీస్ రోజు కూడా ఆఫర్ సేలే నడుస్తుంది. డెఫినెట్గా లైక్ చేసి సపోర్ట్ చేయండి.